హాయ్ అండి, ఈరోజు మీకు మినప్పప్పుతో ఇడ్లీకి దోశలకి పచ్చడి ఎలా చేసుకోవాలో మీరు అన్ని పచ్చళ్ళు చూసే ఉంటారు. ఈ పచ్చడి కూడా చూసి నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా చేసి టేస్ట్ చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. ఇట్లా కొంచెం వేపుకోవడానికండి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, minappappu. ఆయిల్ మరిగిన తర్వాత అండి పొట్టు minappappu చూసారా, చాలా టేస్ట్ ఉంటుందండి. నేను 2 టేబుల్ స్పూన్ ఫుల్ చూసుకోండి వేసుకున్నాను. ఇది కొంచెం లైట్గా వేగుతుండగానండి జీలకర్ర ఒక టీ స్పూన్ అండి జీలకర్ర వేసుకున్నాను. దాంట్లోనే ఒక 15 పచ్చిమిర్చి ఉంటాయండి, కట్ చేసి వేసుకున్నాను. ఇది వేగేటప్పుడే ఇవి కూడా వేగిపోతుంది. ఫ్రెష్గా చెట్టు కోసుకొచ్చిన కరివేపాకు అండి. మీకు కారం ఎక్కువ కావాలంటే అండి కారం ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి, లేకపోతే పచ్చిమిర్చి తగ్గించుకొని వేసుకోవచ్చు. minappappu అండి కొంచెం జిగురు లేకుండా కొంచెం ఎర్రగా వేపుకోవాలండి, అప్పుడే పచ్చడి బాగుంటుంది మనకి. చూసారండి, కొంచెం చింతపండు, ఇది కొంచెం ఏగితే మెత్తబడుతుంది కాబట్టి ఇప్పుడే వేసుకుంటున్నాను. చూసారండి, పప్పు కొంచెం ఎర్రగా ఏగాలి. దాంట్లో అండి పుట్నాల పప్పు అంటారు చూడండి, వేపిన పప్పు ఇది పుట్నాల పప్పు అండి. ఇది కూడా 2-3 టేబుల్ స్పూన్లు ఉంటుంది. దీంట్లో అండి వెల్లుల్లి రేకలు ఒక 3 నేను దంచి వేసుకున్నాను. అయిపోయిందండి. ఇది వేగిన పప్పే కాబట్టి దీన్ని చల్లార్చుకోవచ్చు మనం, ఉప్పు తర్వాత వేసుకోవచ్చు మిక్సీ కొట్టుకునేటప్పుడు అండి. నేను క్లోజ్ చేసుకుంటున్నాను, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత అండి ఇదంతా మిక్సీలో వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ కొడతాను. chutney కి సరిపడగా సాల్ట్ అండి, ముందు తక్కువ వేసుకుంటే తర్వాత కావాలితే వేసుకుంటాను. మిక్సీ కొడతానండి.
చూసారా పచ్చడి అండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. తాలింపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. పెట్టుకోకపోయినా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. జొన్నపిండి dosa వేసుకోవచ్చండి. ఇందులో ఒక కప్పు జొన్నపిండి వేసుకున్నాను. ఇందులో అండి ఆనియన్స్ హాఫ్ కోసుకున్నాను, క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర స్పూన్ వేస్తాను. ఇందులో అండి జీలకర్ర. దీంట్లో అండి నేను పల్చగా చేసుకున్న మజ్జిగ, కొంచెం పుల్లని మజ్జిగ అండి, ఇందులో వేసి కలుపుకుంటాను. రవ్వ దోశకి వేసుకున్న పల్చగా ఉండాలండి పిండి. రెండు అట్ల మీద dosa వేసి చూపిస్తాను మీకు. దీని కాంబినేషన్ అండి minappappu పచ్చడి, jonna dosa అండి, రవ్వ dosa లాగా. ఇందులో ఏమీ వేయలేదు, మీరు చూపించాను కదా. ఇది వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి, చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.